చాలా thanks. ఒక్కసారి లాస్ట్ వీడియోలో మనం ఏం మాట్లాడుకున్నాం రీక్యాప్ చేసుకుందాం. లాస్ట్ వీడియోలో మనం ఏపీ అగ్రికల్చర్ అండ్ దాని బెనిఫిట్స్ గురించి మాట్లాడుకున్నాం. ఈ వీడియోలో మనము మన Panchayati Raj, rural development and forest minister and మన హానరబుల్ డిప్యూటీ సీఎం గారు ఆయన కాన్స్టిట్యున్సీ పిఠాపురంకి అండ్ రెస్ట్ ఆఫ్ the స్టేట్కి ఆల్మోస్ట్ 1 ఇయర్ అయింది, ఏం చేశారనేది డిస్కస్ చేసుకుందాం. ఈ టాపిక్ స్టార్ట్ చేయకముందు ఒక చిన్న డిస్క్లైమర్ అండి. ఇప్పుడు నేను పిఠాపురం గురించి చెప్పే ఇన్ఫర్మేషను అది కేవలం మేము సర్వే చేసిన ఇన్ఫర్మేషన్ అండి. మా సోర్సెస్ గ్రౌండ్లో సర్వే చేసిన ఇన్ఫర్మేషను. సో ఈ ఇన్ఫర్మేషన్లో కొన్ని వేరియన్సెస్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అది కేవలం మా వైపు నుంచి కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషను. సో ఫస్ట్ మీకు మోస్ట్ సివియర్ ప్రాబ్లమ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఆ నెక్స్ట్ లెవెల్ ప్రాబ్లమ్స్ గురించి మీకు చెప్తాను. సో కొన్ని ఏరియాస్లో డ్రైనేజ్ లేకపోవడం వల్ల వాళ్ళు వాడిన వాటర్ వాళ్ళ ఇంటి పక్కన వదిలేయాల్సి వస్తుంది. సో దానివల్ల వాటర్ అక్కడ నిల్వ ఉండిపోయి దోమలు, దానివల్ల ఈగలు, దానివల్ల చాలా జబ్బులు ఇవన్నీ రావడం జరుగుతుంది. సో అది one of the biggest problem కింద చెప్పారు డ్రైనేజ్ అనేది. సో ఇంకో నెక్స్ట్ సమస్య మేము వినింది డ్రింకింగ్ వాటర్ మీద అండి. ఇది కొంచెం విచిత్రంగా చెప్పారండి డ్రింకింగ్ వాటర్ సమస్య. ఎందుకంటే మంత్కి 2-3 టైమ్స్ డ్రింకింగ్ వాటర్ చాలా దట్టిగా వస్తాయి, ఎల్లోగా వస్తాయి, అధికారులు పట్టించుకోవట్లేదు అనేది చెప్పారు. అండ్ ఇంకో ప్రాబ్లం వేస్ట్ మేనేజ్మెంట్ అండి. చెత్త అనేది వేస్ట్ మేనేజ్మెంట్ అనేది చాలా పెద్ద ప్రాబ్లంగా చెప్పారు. వేరే సిటీస్లో కూడా ఉంది, బట్ పిఠాపురంలో చాలా ఎక్కువ ఉంది వేస్ట్ మేనేజ్మెంట్ ప్రాబ్లం అని చెప్పారు. సో ఎందుకంటే చెత్త పడేసిన చోట 1 వీక్ దాకా చెత్త తీరు, అది అలాగే ఉండిపోతుంది, దానివల్ల రకరకాల జబ్బులు వస్తున్నాయి. ఆల్సో డెంగ్యూ ఫీవర్ కూడా చాలా హై లెవెల్లో ఉంటుంది. ఈ 3 problems majority of the problems కింద చెప్పారు. అండ్ దీని తర్వాత next biggest problem heavy traffic అని చెప్పారు. రోడ్ వైడనింగ్ అవ్వాలి, రోడ్ ఎక్స్టెండ్ అవ్వాలి, చాలా ఇబ్బంది అవుతుంది ట్రాఫిక్ వల్ల అన్నారు. దాని తర్వాత ఉప్పాడ రైల్వే గేట్ దగ్గర ఫ్లైఓవర్ శాంక్షన్ అయింది, ఆ ఫ్లైఓవర్ కడితే బాగుంటుంది అనేది కూడా చెప్పారు. అండ్ ఇంకో ప్రాబ్లం కొన్ని ఏరియాలో లైక్ రాతాలపేట, కత్తులగూడెము ఇలాంటి ఏరియాలో స్ట్రే డాగ్స్ అంటే వీధి కుక్కలు విపరీతంగా ఉన్నాయి, పిల్లల్ని, ఆడవాళ్ళని, ఓల్డ్ ఏజ్ పీపుల్ని చాలా ఇబ్బంది పడుతున్నాయి అంటున్నారు. సో అది కూడా పట్టించుకోవట్లేదు అనేది పెద్ద కంప్లైంట్ ఉంది. అండ్ ఆల్సో కరెంట్ కట్స్ ఫ్రీక్వెంట్గా ఉంటాయి పిఠాపురంలో, ఎప్పుడు రెగ్యులర్గా ఉంటాయి. ఒక టైమింగ్ మెయింటైన్ చేయరు, ఏ టైంలో కట్ చేస్తారో తెలియదు, ఏ టైంలో ఇస్తారో తెలియదు అనేది అది కూడా ఒక కంప్లైంట్ ఉంది పిఠాపురంలో. ఇంకోటి ఏంటి అంటే రత్నాచల్ జన్మభూమి వయా పిఠాపురం వెళ్తాయి, పిఠాపురం దగ్గర స్టాప్ అరేంజ్ చేస్తే చాలా బాగుంటుంది అని అంటున్నారు. అండ్ ఎలక్షన్స్ ముందు pawan kalyan గారు ప్రామిస్ చేశారు ట్రైన్స్ తీసుకొస్తాము అని. ఆ ట్రైన్స్ గురించి మర్చిపోండి, అసలు కొత్త ట్రైన్స్ గురించి మర్చిపోండి, అది తీసే ముందు దీనికి స్టాప్ అరేంజ్ చేస్తే చాలు అనేది అంటున్నారు. అండ్ అలాగే స్ట్రీట్ లైట్స్ వెలగవు చాలా చోట్ల, వెలిగితే ఏమో పగలంతా ఆన్ అయి ఉంటాయి, పగలు ఎవరు ఆఫ్ చేయరు వాటిని అనేది కూడా చెప్తున్నారు. అండ్ ఇంకోటి ఒక మెడికల్ కాలేజ్ కానీ, ఒక నర్సింగ్ కాలేజ్ కానీ, ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కానీ పిఠాపురంలో పెడితే బాగుంటుంది అని అంటున్నారు. అండ్ ఇంకోటి పిఠాపురంలో అమ్యూజ్మెంట్కి ఒక కనీసం మినిమం పార్క్ కూడా లేదు, మినిమం పార్క్ కూడా ఇస్తే బాగుంటుంది అని అంటున్నారు. అండ్ ఇంకో major one of the biggest request ఏంటంటే పిఠాపురం పబ్లిక్ దగ్గర నుంచి, పిఠాపురంలో ఫేమస్ గుళ్ళు ఉన్నాయి, శివాలయం ఉంది, దత్తాత్రేయ స్వామి టెంపుల్ ఉంది, చాలా ఓల్డ్ టెంపుల్. సో శివాలయము కార్తీక మాసంలో చాలా బిజీగా ఉండటం వల్ల, హెవీ ట్రాఫిక్ ఉండటం వల్ల ఆ వీధులు చాలా ఇబ్బంది పడుతున్నారు ఆ వీధుల్లో వాళ్ళు.
అండ్ నార్మల్ మండేస్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అండ్ దత్తాత్రేయ స్వామి టెంపుల్ విజిట్ చేయడానికి మహారాష్ట్ర నుంచి ఎక్కడెక్కడి నుంచో చాలా దూరం నుంచి వస్తారు పిల్గ్రిమ్స్ చాలామంది. సో వాళ్ళకి ఏంటంటే వసతులు, వాళ్ళకి టూరిజం లాగా దాన్ని డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది. పిఠాపురం చాలా పాపులర్ అవుతుంది అనేది ఒక మెజారిటీ ఆఫ్ the request అండి పబ్లిక్ దగ్గర. సో మీకు కొన్ని ఏరియాస్, నేను మీకు కొన్ని ఏరియాస్ మెన్షన్ చేస్తాను. చాలా ఏరియాస్ మేము రాసామండి. సో డీటెయిల్గా చదవాలంటే చాలా టైం పట్టింది. సో మీకు హైయెస్ట్ ఎఫెక్టెడ్ ఏరియాస్ అండి drinking water, drainage, waste management, ఇంకా రోడ్స్, ఇంకా దారుణమైన పొజిషన్ ఉన్న ఏరియాస్. సో రాదాలపేట, జగ్గ చెరువు, అగ్రహారము, కత్తులగూడెంలో వాటర్ ఎక్కువ లేవు మీకు. ఈ ఏరియాస్ని ఫాలో చేస్తా. నెక్స్ట్ ఏరియాస్, నెక్స్ట్ లెవెల్లో కొంచెం ప్రాబ్లం ఉన్న ఏరియాస్ ఏడు కాలువల వీధి, మోహన్ నగరు, విద్యుత్ నగరు, సీతయ్య గారి తోట, సినిమా రోడ్డు, మంగయ్య గారి పేట, ఇంకా డ్రైవర్స్ కాలనీ, స్టువర్ట్పేట, ఇంకా మాధవాపురం, పుల్లయ్య కాలువ, ఇంకా మాధవరము, వంగల వీధి, సొంటివారి వీధి, ఇంకా ఉన్నాయండి, ఇంకా చాలా ఉన్నాయి. అండ్ గొల్లప్రోలు వైపు మా వాళ్ళు వెళ్ళలేదు ఇంకా. గొల్లప్రోలుకి మీకు సపరేట్ వీడియో చేస్తాను. అక్కడ ఏంటి అంటే వేస్ట్ మేనేజ్మెంట్ డంప్ యార్డ్, అది ఇంకా పెద్ద ప్రాబ్లం ఉంది. సో ఇప్పుడు ఈ ఏరియాస్లో మా వాళ్ళు సర్వే చేశారు. సో పిఠాపురంలో ఇన్ని సమస్యలు ఉన్నాయండి. So respected deputy CM Pawan Kalyan గారు నేను అడిగేది ఏంటి అంటే, సో ఇన్ని ప్రాబ్లమ్స్ పిఠాపురంలో ఉంచుకొని అక్కడికి ఎక్కడికో వెళ్ళిపోతారు, విజయనగరం జిల్లాలో ఏజెన్సీకి వెళ్ళిపోతారు, అక్కడ రోడ్లు వేస్తా ఉంటారు, అటు నుంచి కాకినాడ వచ్చేస్తారు, సీజ్ the ship అంటారు, స్టేజ్ కనపడితే సిబిఎన్ గారిని నెక్స్ట్ లెవెల్లో పొగిడేస్తారు, ఇటు వచ్చి సనాతన అంటారు. ఎందుకులేండి ఇప్పుడు అవన్నీ? అదేదో వీడియోలో అన్నట్టు అంటే అందరికీ కోపాలు వచ్చేస్తాయి, అందరూ హట్ అయిపోతారు. వెయ్యండి ఏజెన్సీ ఏరియాలో విజయనగరంలో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి రోడ్స్ వేయండి, కాదని ఎవరు అంటలేదు. బట్ పిఠాపురం మీ మెయిన్ ప్రయారిటీ, ఇంట గెలిచి రచ్చ గెలవాలనే సూత్రం ఉంది. అలాగే పొగడండి సీఎంని, ఎవరైనా పొగుడతారండి, బట్ మీరు పొగిడేది నెక్స్ట్ లెవెల్. సిబిఎన్ గారు ఆయన పార్టీ 40 years నుంచి ఉన్నారు, బట్ మీరు 10 years back వచ్చారు అండ్ 100% స్ట్రైక్ రేట్తో వచ్చారు. మీరు ఇప్పుడు మీ మీద ఎక్స్పెక్టేషన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి పబ్లిక్లో. వాళ్ళ పాలసీలు అన్నీ వాళ్ళకు ఉన్నాయి. ఇప్పుడు మీ పాలసీ గురించి జనాలు ఏం కనుక్కునేది ఏంటి అంటే హచ్ నెట్వర్క్ ఆయన ఫాలో అవటమే మీ పాలసీ లాగా ఉంది. అలాగే ఇదివరకు ఎమ్మెల్యేలు పాత గవర్నమెంట్లో అంతకుముందు దాంట్లో వాళ్ళు చేశారు పిఠాపురంకి, బట్ వాళ్ళు కేవలం ఒక ఎమ్మెల్యేనే ఆ టైంలో. ఎందుకంటే వాళ్ళకున్న రిసోర్సెస్, వాళ్ళకున్న ఫండ్స్, 175 కాన్స్టిట్యున్సీలో పిఠాపురం కూడా ఒక చిన్న టౌన్. బట్ ఇప్పుడు ఎక్స్పెక్టేషన్స్ వేరు, మీరు డిప్యూటీ సీఎం అండ్ మీది సపరేట్ పార్టీ. సో ఇక్కడ పిఠాపురంలో పబ్లిక్ మాకేంటి అనేది అడుగుతున్నారు. అండ్ నా ఇంకో రిక్వెస్ట్ ఏంటి అంటే, ఇప్పుడు మీరు మొదలు పెట్టండి. ఇప్పుడు మొదలు పెడితే కనీసం వీటిల్లో 30-40% మీకు సాల్వ్ చేయడానికే మీకు 3.5-4 ఏళ్ళు అయిపోయింది. సో దాన్ని బేస్ చేసుకొని పిఠాపురంలో పబ్లిక్కి ప్రాబ్లమ్స్ తొందరగా సాల్వ్ అవుతాయని respected deputy CM Pawan Kalyan గారు వీలైనంత తొందరగా సాల్వ్ చేస్తారని ఆశిద్దాం. సో ఇదండి మాకు పిఠాపురం గురించి వచ్చిన ఇన్ఫర్మేషను. సో మీరంతా వెళ్ళక ముందు నెక్స్ట్ వీడియోలో మనము ఇప్పుడు చాలా thanks. ఒక్కసారి లాస్ట్ వీడియోలో మనం ఏం మాట్లాడుకున్నాం రీక్యాప్ చేసుకుందాం. లాస్ట్ వీడియోలో మనం ఏపీ అగ్రికల్చర్ అండ్ దాని బెనిఫిట్స్ గురించి మాట్లాడుకున్నాం. ఈ వీడియోలో మనము మన Panchayati Raj, rural development and forest minister and మన హానరబుల్ డిప్యూటీ సీఎం గారు ఆయన కాన్స్టిట్యున్సీ పిఠాపురంకి అండ్ రెస్ట్ ఆఫ్ the స్టేట్కి ఆల్మోస్ట్ 1 ఇయర్ అయింది, ఏం చేశారు అనేది డిస్కస్ చేసుకుందాం. ఈ టాపిక్ స్టార్ట్ చేయకముందు ఒక చిన్న డిస్క్లైమర్ అండి. ఇప్పుడు నేను పిఠాపురం గురించి చెప్పే ఇన్ఫర్మేషను అది కేవలం మేము సర్వే చేసిన ఇన్ఫర్మేషన్ అండి. మా సోర్సెస్ గ్రౌండ్లో సర్వే చేసిన ఇన్ఫర్మేషను. సో ఈ ఇన్ఫర్మేషన్లో కొన్ని వేరియన్సెస్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అది కేవలం మా వైపు నుంచి కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషను. సో ఫస్ట్ మీకు మోస్ట్ సివియర్ ప్రాబ్లమ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఆ నెక్స్ట్ లెవెల్ ప్రాబ్లమ్స్ గురించి మీకు చెప్తాను. సో కొన్ని ఏరియాస్లో డ్రైనేజ్ లేకపోవడం వల్ల వాళ్ళు వాడిన వాటర్ వాళ్ళ ఇంటి పక్కన వదిలేయాల్సి వస్తుంది. సో దానివల్ల వాటర్ అక్కడ నిల్వ ఉండిపోయి దోమలు, దానివల్ల ఈగలు, దానివల్ల చాలా జబ్బులు ఇవన్నీ రావడం జరుగుతుంది. సో అది one of the biggest problem కింద చెప్పారు డ్రైనేజ్ అనేది. సో ఇంకో నెక్స్ట్ సమస్య మేము వినింది డ్రింకింగ్ వాటర్ మీద అండి. ఇది కొంచెం విచిత్రంగా చెప్పారండి డ్రింకింగ్ వాటర్ సమస్య. ఎందుకంటే మంత్కి 2-3 టైమ్స్ డ్రింకింగ్ వాటర్ చాలా దట్టిగా వస్తాయి, ఎల్లోగా వస్తాయి, అధికారులు పట్టించుకోవట్లేదు అనేది చెప్పారు. అండ్ ఇంకో ప్రాబ్లం వేస్ట్ మేనేజ్మెంట్ అండి. చెత్త అనేది వేస్ట్ మేనేజ్మెంట్ అనేది చాలా పెద్ద ప్రాబ్లంగా చెప్పారు. వేరే సిటీస్లో కూడా ఉంది, బట్ పిఠాపురంలో చాలా ఎక్కువ ఉంది వేస్ట్ మేనేజ్మెంట్ ప్రాబ్లం అని చెప్పారు. సో ఎందుకంటే చెత్త పడేసిన చోట 1 వీక్ దాకా చెత్త తీరు, అది అలాగే ఉండిపోతుంది, దానివల్ల రకరకాల జబ్బులు వస్తున్నాయి. ఆల్సో డెంగ్యూ ఫీవర్ కూడా చాలా హై లెవెల్లో ఉంటుంది. ఈ 3 problems majority of the problems కింద చెప్పారు. అండ్ దీని తర్వాత next biggest problem heavy traffic అని చెప్పారు. రోడ్ వైడనింగ్ అవ్వాలి, రోడ్ ఎక్స్టెండ్ అవ్వాలి, చాలా ఇబ్బంది అవుతుంది ట్రాఫిక్ వల్ల అన్నారు. దాని తర్వాత ఉప్పాడ రైల్వే గేట్ దగ్గర ఫ్లైఓవర్ శాంక్షన్ అయింది, ఆ ఫ్లైఓవర్ కడితే బాగుంటుంది అనేది కూడా చెప్పారు. అండ్ ఇంకో ప్రాబ్లం కొన్ని ఏరియాలో లైక్ రాతాలపేట, కత్తులగూడెము ఇలాంటి ఏరియాలో స్ట్రే డాగ్స్ అంటే వీధి కుక్కలు విపరీతంగా ఉన్నాయి, పిల్లల్ని, ఆడవాళ్ళని, ఓల్డ్ ఏజ్ పీపుల్ని చాలా ఇబ్బంది పడుతున్నాయి అంటున్నారు. సో అది కూడా పట్టించుకోవట్లేదు అనేది పెద్ద కంప్లైంట్ ఉంది.